UKలో 1 Year Masters. No IELTS required up to 5 years visa. High visa success rate.
బేసిక్‌గా ఏంటంటే మీరు డాన్స్ చేయడం ఒక హైలైట్ అయితే, మిమ్మల్ని చూసి suma గారు గూడా ఏంటంటే ఆవిడ ఎక్స్‌ప్రెషన్స్ అండ్ వెనకాల మీ స్టాఫ్ అంటే మీరందరూ ఉంటారు కదా!
హ్మ్.
మీ ఫ్రెండ్ సర్కిల్ వాళ్ళ హ్మ్.
మేకప్ మ్యాను, హెయిరు, అదే పర్సనల్ అసిస్టెంటు, ఇంకా నేను కాస్ట్యూమర్.
హ్మ్. హ్మ్. సో, మీరందరూ ఉంటారు.
హ్మ్.
మిమ్మల్ని చూసి మేము మళ్ళీ ఇన్‌స్పైర్ అవ్వడం అండ్ కింద కామెంట్స్ నేనే ఎన్ని కామెంట్స్ పెట్టానో ఒక టైమ్‌లో.
అబ్బా!
లైక్ అంటే మాక్సిమం ప్రతి దానికి కామెంట్ పెడతా. రీసెంట్ వన్ నేను చూసింది ఏంటంటే దివాళీ బాంబు ఆవిడ తీసుకొస్తారు.
దివాళీ చూసారా? ఆ! అది చాలా భయమండి.
అది క్యాండిల్ యాక్చువల్‌గా.
అది నాకు తెలీదు. నేను మేడం రెడీ అయిపోయాక, సరే ఇంకెళ్ళిపోతున్నాం.
హ్మ్.
ఉండుండు రమేష్ గారు మీ చేత అమ్మో! నాకు బాంబు చాలా భయం. అమ్మ ప్లీజ్ అమ్మ నాకు భయం. నేనున్నాను కదా! నేనున్నా రమేష్ గారు మీరు చేయండి, మీరు చేయండి. వణుకుతా ఉంటది ఇంకా. చెయ్యి ఇంకా షేకింగ్ అయిపోయింది. అది లొకేషన్‌కెళ్ళినంత వరకు ఆ షేకింగ్ ఆగలేను.
ఆ!
అంత భయం బాంబు.
ఆ రోజు నేను చూసానండి. ఒక చిన్న బాంబు వెలిగించడానికి అగరబత్తితో ఇలా అంటారు, ఇలా అంటారు, ఇలా అంటారు, ఇలా అంటారు.
హ్మ్. అహా! అది మరుండక.
ఎలా అలా? <laughs>
అది అసలే అది గ్రీన్ కలర్ బాంబండి. అది సౌండ్ మామూలుగా రాదది.
హ్మ్.
మొత్తం పగిలిపోతాయి. అంతా.
మేమైతే అక్కడ క్యాండిల్ ఉందంటే దాన్ని ఇలా వెలిగించి ఇలా విసిరేస్తాము.
అది మీ అంటే ఫస్ట్ నుంచి అలవాటు నాకదే అసల.
హ్మ్.
చెప్తాను కదా! నాకు పండగల్లో నచ్చని పండుగ ఒకటుందంటే ఒక దీపావళి.
<smacks lips> అయ్యో!
మంచి పండగే.
హ్మ్.
ఆ సౌండ్‌కి.
కానీ మిమ్మల్నేనండి చూస్తున్నాను. క్రాకర్స్ కాల్చాలి అంటే ఇంత భయపడేట పర్సన్‌ని. ఎలా మరి చిన్నప్పటి నుంచి క్రాకర్స్ ఎక్కువ అసలేం టచ్ లేదా మీకు?
ఆ! అది ఆ! లేదు. లేదు లేదు. చిన్నప్పటి నుంచి అంటే బేసికల్‌గా
హ్మ్.
ఊర్లో.
ఓకే.
ఏదో తెచ్చుకున్నవి అంటించుకో కాకర పువ్వొత్తులు, ఈ మతా అగ్గిపెట్టెలుండేటివి.
హ్మ్.
అవి ఈ పాము బిళ్ళలు అంటిస్తే ఇలా లెగిసేటివి.
హ్మ్.
ఆటిల వరకే. ఈ బాంబులు అప్పుడు తాటాకులు బాంబులుండే. అవి మళ్ళీ చివరుండి ఇలా ఇసిరేసేవాళ్ళు.
హ్మ్.
ఇవి మరీ డేంజర్ అండి బాబు. ఆ సౌండ్‌కి ఇంగ నాకు మేడం నేనున్నా, నేనున్నా అనేసరికి ఇంక డేర్ చేసా సర్లేమ్మా మేడం.
<laughs> మాకు బేసిక్‌గా మాకు సౌండ్ పొల్యూషన్ అంటే చాలా ఇష్టం. ఎందుకంటే మా వాయిస్‌లు అలాగే ఉంటాయి కాబట్టి మాకలా అలవాటయిపోయింది.
<laughs>
మేము అలా అలవాటు చేసుకున్నాం సౌండ్ పొల్యూషన్‌ని.
అదే వాళ్ళకి గూడా మరి పండగంటే అందరికీ ఇష్టమే. <smacks lips> అంటే ఈ సౌండ్ వల్ల నాకిష్టం లేదంతే.
ఓకే.
ప్రతి పండగ నాకిష్టమే.
హ్మ్.
అవును.
మొత్తానికి మీలో ఉన్న అంటే మీరు మొత్తానికి మల్టీ టాలెంట్ అండి. లైక్ ఒక పక్కన కాస్ట్యూమ్ డిజైన్స్ చేస్తూ, ఒక పక్కన డాన్స్ చేస్తూ.
ఏదో అంతా మేడం దయ.
<laughs> బట్ ఈ విషయంలో suma గారిని కూడా చాలా అప్రిషియేట్ చేయాలి.
మేడం దయ.
అంటే జనరల్‌గా
నిజంగా లేకపోతే నేనిక్కడికొచ్చి రావడం ఏంటండి?
ఫ్యామిలీ మెంబర్స్‌ని వైరల్ చేయడం వేరు. ఆవిడేంటంటే స్పెషల్‌గా ఆవిడ స్టాఫ్‌ని కూడా వైరల్ చేస్తున్నారు చూసారా?
హ్మ్. అదే గొప్పతనం.
అది మాత్రం Super highlight.
ఇంతవరకు నేను వచ్చానంటే అదంతా మేడం అంతే గదండీ.
<chuckles> హ్మ్.
నేనెవరిని అసలు కాస్ట్యూమర్‌ని, ఒక కాస్ట్యూమర్ కామన్ మ్యాన్‌ని.
సో, అసలు ఒక కాస్ట్యూమర్ ఇప్పుడు ఇంత ఫేమస్, ఇంత వైరల్ అవ్వడానికి డెఫినిట్‌గా suma గారు వన్ ఆఫ్ the రీజన్.
హ్మ్. ఆవిడే.
కానీ అసలు ఎక్కడి నుంచి మీ కెరియర్ స్టార్ట్ అయింది? అసలు రమేష్ గారు ఎక్కడ స్టార్ట్ అయ్యారు?
నేనండి ఇంకా మాది విజయనగరం డిస్ట్రిక్ట్ బొబ్బిలి మాది.
బొబ్బిలి.
బొబ్బిలి.
హ్మ్.
ఇంక నేను టైలరింగ్ అప్పట్లో టైలరింగ్ నేర్చుకునేవాడిని.
ఓకే.
ఇక నాకు కొంచెం మ్యూజిక్ పిచ్చి మీద ఇంకా టైలరింగ్ మీద కూడా విరక్తి పుట్టింది.
టైలరింగ్ చేసేటప్పుడు గూడా ఇలా, ఇలా, ఇలా అనుకుంటూ టైలరింగ్ చేసేవాళ్ళా?
అహా! అదే అంటే మనకి ఇది తబలా, ఈ డోలక్ ఇట్లాంటివి ఇంట్రెస్ట్ ఎక్కువుండేది.
ఓకే. ఓకే. హ్మ్. హ్మ్.
ఇంకా ఇక్కడ ఫ్రెండ్స్ నేను వాయించుతుంటే నువ్వు ఇక్కడ ఉండకూడదురా, నువ్వు హైదరాబాద్ వెళ్ళిపో ఏదోలాగా చేసుకో. ఇంక దాని గురించి నేనింకా ట్రావెల్ ఇంకా హైదరాబాద్ రావడం జరిగింది.
హ్మ్. హ్మ్.
వచ్చాక ఇక్కడ పని ఏమీ లేదసల. అయితే తిండికి గూడా అసల చాలా కష్టం అయిపోయేది.
ఓకే.
ఆహ్,
రావడం, రావడం ఎక్కడికొచ్చారు? కృష్ణానగరా?
అహా! రావటం రావడం బేగంపేట.
బేగంపేట్. హ్మ్.
బేగంపేట వెళ్ళిపోయాను. అక్కడ ఫ్రెండ్స్ ఉన్నారు. ఆ ఫ్రెండ్స్ గూడా ఉన్నారు గానీ, వాళ్ళు కూడా బేవర్సే.
హ్మ్.
నేను వాళ్ళేదో సెటిల్ అయిపోయారనుకున్నా. వాళ్ళు బేవర్స్.
ఓకే.
ఇంక వాళ్ళ దగ్గరికెళ్ళి నేను బేవర్స్‌లాగా చూసా. అబ్బా! <smacks lips> ఇంట్లో ఆల్రెడీ ఇబ్బంది పడి, ఇక్కడ ఇబ్బంది పడి ఏంటి నరకం అనేసి ఇంకా బేగంపేట దగ్గర బస్ స్టాండు శ్యామలాల్ ఐడియా ఉందా మీకు?
ఆ!
బేగంపేట.
శ్యామలాల్ తెలుసు.
ఆ బస్ స్టాండ్‌లో కూడా పడుకున్న రోజులున్నాయండి.
అయ్యో!
హ్మ్.
ఓకే.
అలాగా ఒక నెల నెల రోజులు దగ్గర.
హ్మ్.
అలా చేసుకుంటూ ఆ టైలరింగ్ జాకెట్లు నాకు అప్పట్లో వచ్చింది కాబట్టి కుట్టడం.
హ్మ్.
ఊర్లో ఫినిషింగ్ ఇక్కడ తీసుకోలే. ఏదో చేతి కుట్లు చేసుకుంటూ వెళ్ళేవాడిని.
హ్మ్. హ్మ్.
తర్వాత ఉషా కిరణ్ దాని ఆపోజిటే మయూరి, మయూరి.
అవును. మయూరి.
అది చూస్తే వేరే ఇలాగ అడిగా ఇట్లా వర్కులు ఉంటాయండి అన్నారు. మామూలుగా లోపలికి రమ్మంటే వెళ్ళాను. కోటేశ్వర్ ఆయనది కూడా విజయనగరం డిస్ట్రిక్టే.
హ్మ్. హ్మ్.
నీకేమేమి వచ్చంటే ఇలా బ్లౌజులు కుడతా, షర్ట్స్ కుడతా ఇంకంతే. అలా.
ఊళ్ళో మీరు నేర్చుకున్న విద్య మీకిక్కడ ఉపయోగపడింది.
దాన్ని అసహించుకొనొచ్చాను. అదే నాకు ఇక్కడ ఫుడ్ పెట్టి టైలరింగ్.
అసలదొద్దు అనుకోని మీరు హైదరాబాదొచ్చారు.
ఆ! వద్దనుకోని నేను వేరే స్టెప్ వేసుకుందాం అనేసి ఇటొచ్చా. అసలు దాని దాని జోలే వద్దసలు.
హ్మ్.
అంత టార్చర్ ఉంటుంది. ఆ మైండ్ అంతా దాని మీద ఎళ్ళిపోయి, అబ్బా!
హ్మ్.
తలనొప్పి వచ్చేయటం అన్నీ ఎందుకే అవసరమా ఇదంతా అనేసి ఇటొస్తే నాకు ఫుడ్ పెట్టింది. మళ్ళీ నా మిషనే నాకే ఫుడ్ పెట్టింది.
ఎలాగా అంటే లైక్ ఇప్పుడు ఆ కోటేష్ గారిని కలిసారు మీరు.
ఆ! కలిసినాక ఒక జాకెట్ ఇచ్చాడు. అది ఇవ్వక ఇవ్వక ఎవరి జాకెట్ యమునా గారి జాకెట్ ఇచ్చాడాయన. హీరోయిన్ యమున.
హీరోయిన్ యమున గారు. హ్మ్.
ఊర్లోది మీకు తెలుసు కదా! ఎట్లా ఉంటాయి నార్మల్‌గా. నాకొచ్చినట్టు చేస్తే ఆయనకి నచ్చలే. నీకు ఐరన్ బాగా చేయడం వచ్చా, ఐరన్ వచ్చా. ఇంక షర్ట్ అవి ఇచ్చాడు. ప్రస్తుతానికి ఒక నెల రోజులు ఐరన్ వరకు నన్ను వాడుకున్నారు.
హ్మ్.
ఇంకా నువ్వు పని ఇది కాదు ఇంకా బాగా నేర్చుకోవాలనేసి చిన్న చిన్న ఇంక ఈయన నాకు పని నేర్పినట్లే.
హ్మ్.
ఇంకొక రోజు చూపించాడు. ఈ స్టైల్ ఇట్లా, ఇక్కడ స్టైల్ వేరే అనేసి నేనే మార్చుకున్నాను. ఇది మైండ్‌లో పెట్టుకొని ఇది ఇలా కాదు. మొత్తం చేంజ్ చేసేద్దామని. ఇక నేనే పర్సనల్‌గా పేపర్ తీసుకొని కట్ చేసుకొని ఆవిడ బాగోలేని <coughs> బాగోలేదు అనే ఆవిడ నాకిది నచ్చింది అనే టైప్‌లో నేను చేయాలనేసి అలాగే ఇచ్చేసా.
వావ్!
అగ్నిగుండం సీరియల్‌కి నేనే కుట్టా.
హ్మ్.
పంజరం, ఎండమావులు ఇంకా ఈ ఆర్టిస్ట్‌లకి నేనే బ్లౌజులు రెడీ చేసేవాడిని.
హ్మ్. అన్ని హిట్ సీరియల్సే. హ్మ్.
ఎండమావులు. నా కంటిన్యూడ్ సీరియలు ప్రియాంక.
వావ్!
ప్రియాంక.
ప్రియాంక.
అది 5 సంవత్సరాలు చేశాం.
హ్మ్. సూపర్ హిట్ సీరియల్ కదా!
5 ఇయర్స్.
కృష్ణ కౌశిక్ గారు.
సూపర్. కృష్ణ కౌశిక్ గారు, చక్రవర్తి, శ్రీరాజు, శ్రావణి, సౌమ్యరాయ్, చాలామంది ఆర్టిస్టులు.
హ్మ్.
దాంట్లో మెయిన్ విలన్ పాత్ర హరిత గారు.
హ్మ్. తర్వాత హరిత గారొచ్చారు. హ్మ్. మెయిన్ విలన్ ఆవిడ కదా! బాంబే మేడం.
ఫాతిమా బాబు.
ఫాతిమా. యాహ్! ఫాతిమా గారు.
ఫాతిమా బాబు. ఆళ్ళని మర్చిపోయాను.
ఫాతిమా.
ఎందుకంటే ఆ టార్చర్ అలాగుండేది నాకు.
ఫాతిమా బాబు గారా?
ఆవిడ అమ్మో! ఆవిడ
<chuckles>
తలుచుకుంటే ఏదోలాగా ఉంటది.
ఓకే.
అంత టార్చర్ అండి. ఆవిడకి జాకెట్ కుట్టాలంటే ఇప్పుడు బాంబు పెట్టి నేను ఎలాగ ఎలిగిస్తానో అంత షివరింగ్ అయ్యేది.
ఓకే.
హ్మ్.
హ్మ్. సో, ఏది అంత ఈజీగా జరగలేదు మీకు ఇండస్ట్రీకొచ్చాక.
నాకు అయితే మొత్తం అన్ని టెన్షన్సే.
హ్మ్.
పుట్టుకతోటి టెన్షనే, ఇంట్లో టెన్షనే, ఇక్కడ కూడా అలాగే టెన్షన్.
ఆ టెన్షన్ అప్పటి నుంచి ఇప్పటికి అలాగే మెయింటైన్ చేస్తున్నట్టున్నారు.
అలా ఉంది.
వచ్చిన దగ్గర నుంచి చూస్తున్నా. ఫ్రీగా మాత్రం లేరు మీరు.
ఇప్పటికైతే మేడం దగ్గరికెళ్ళాను కదా! కొంచెం ప్రశాంతంగా ఉన్నానంతే.
<chuckles> ఓకే. సో, పర్ఫెక్ట్‌గా బ్లౌజెస్ కుట్టారు. అంతా బావుంది. చాలా సీరియల్స్‌కి వర్క్ చేశారు.
ఆ!
తర్వాత యాస్ ఎ కాస్ట్యూమర్‌గా ఇంక అట్లనే ఉండిపోయారు.
ఇంక కాస్ట్యూమర్‌గా ఇంక అక్కడే ఉండిపోయా. అక్కడ ఉండిపోయేసరికి ఇంకా కొన్ని డబ్బులు ఇట్లా చేస్తన్నారు, టైంకి రావు, అవసరం ఇదనేసి ఒకసారి ఉషా కిరణ్‌లో చిన్న ఏదో సిట్యుయేషన్ వచ్చి సీరియల్స్ అన్నీ ఆఫ్ చేసేసారు కదా!
హ్మ్.
అప్పట్లో.
హ్మ్.
ఆ టైంలో మేము బయటకొచ్చేసాం.
ఓహ్! ఆ ఇంపాక్ట్ మీ మీద కూడా పడిందా?
బయటకు మా మీద కాదు.
ఆ ఎఫెక్ట్?
ఇంక మేము వచ్చేసాం వద్దురా నాయనా అనేసి. మా మీద ఏం పడలేదు.
ఓకే. హ్మ్.
ఇంకా ఆయన దగ్గర వద్దు మనకి అనుకోని నేను బయటకొచ్చేసాను.
హుహు. ఓకే.
తర్వాత ఇంక బయటకొచ్చాక ఎవరు మన ఇది ఈ జీ తెలుగు నుంచి వేరే ఫ్రెండ్ శ్రీనివాస్ అని నర్సీపట్నం.
హ్మ్.
ఆయనకి సీరియల్ వచ్చింది. ఏది 'శ్రీరామ్ వెడ్స్ జానకి రఘురామ్' సీరియల్ పేరు.
హ్మ్. హుహు.
దాన్ని ఆయన నేను మెయింటెనెన్స్ చేస్తాను నువ్వు చూసుకో అనేస్తే నాకు అప్పజెప్పేసాడు. అదొక 2 ఇయర్స్ చేశాను.
హ్మ్.
తర్వాత అది వదిలేసి ఇంకా చింతలెళ్ళిపోయాను. చింతలెళ్ళిపోయి షాప్ పెట్టుకున్నా. Tailoring shop.
Okay.
మన పనొచ్చి వీళ్ళ దగ్గర ఆళ్ళ దగ్గర చేయటం ఎందుకు, మనమే ఒక నలుగురు పని పెడదాం అనేసి పెట్టుకున్నా.
హ్మ్.
అలాగ ఇలా చేసి షాప్ పెట్టి ఒక 1 ఇయర్ నడిచింది. అది లాస్ అయిపోయింది నాకు.
టైలర్ షాప్‌లో కూడా లాస్ ఉంటుందా సార్?
లాస్ అయిపోయింది. అంటే నేను వర్కర్స్ మెయిన్ నాకు యూజ్ యంత్రం అయిపోయి చేస్తారు మొత్తం.
హుహు.
ఎన్నో 10 మిషన్లు, 10 మిషన్లు, 10 మంది లేడీస్.
హ్మ్.
చాలా గ్రాండ్‌గా చేశాను.
హ్మ్.
వర్కౌట్ అవ్వలే. దాని మీద కూడా లాస్ అయిపోయాను.
ఓకే.
మళ్ళీ అదే స్థితికి మళ్ళీ కృష్ణానగర్ వచ్చా అక్కడ వదిలేసి. కృష్ణానగర్ వచ్చి మూవీ కార్డ్ తీసుకొని ఇంకా సినిమాలోకెళ్ళా.
హ్మ్.
ఇంక అలా నడుస్తూ, నడుస్తూ రీసెంట్‌గా నాకు అంటే 15 సంవత్సరాల కిందటే నాకు మేకప్ మధు గారని నా బెస్ట్ ఫ్రెండ్ ఆయన.
హ్మ్. ఓకే.
ఆయన నాకు ఫోను చేసి ఇట్లా మేడంకి వస్తావంటే ఆయన ఇప్పుడు నిజంగా చెప్పాలంటే ఆయన్ని కూడా నాకు ఆయన నాకు భిక్ష పెట్టినట్లే. ఎవరు?
మధు గారు.
మధు గారు.
హ్మ్.
అంటే మేడంకి ఇప్పుడు ఆయనకి ఎంతోమంది ఉన్నారు ఫ్రెండ్స్ కస్టమర్. ప్రత్యేకించి నాకే ఫోను చేశాడంటే అది అదృష్టమే కదా!
హ్మ్.
ఆయనకు కూడా నేను రుణపడి ఉండాలి.
ఎక్కడ బొబ్బిలి, ఎక్కడ హైదరాబాదు.
ఎక్కడ ఇది ఒకటండి ఒకటి మొత్తం కష్టాలే అనుభవించాం.
<chuckles> హైదరాబాద్‌లో గూడా మొత్తానికైతే మీరు బస్ స్టాప్‌లో పడుకునే మీరు ఎదురుగా మయూరి కనిపించేసరికి అక్కడికి మీ అంతట మీరే అప్రోచ్ అయ్యి ఆఫ్‌కోర్స్ మీ విజయానికైతే మీరే కారణం డెఫినిట్‌గా.
హ్మ్. నేనే ఎళ్ళా. అంతేనండి.
సో, ఫైనల్‌గా బావుంది సార్. కానీ విజయనగరం నుంచి వచ్చిన తర్వాత అలా బస్ స్టాపుల్లో పడుకున్న రోజుల్లో ఫుడ్ ఎలా మరి?
ఇంకెలాగంటే ఒక్కొక్కసారి ఇంకా 2 డేస్ అయిందండి తిండి కూడా లేదు.
అమ్మో!
2 డేస్ మంచినీళ్ళు తాగడం అంతే.
హ్మ్.
మనకేంటంటే ఇంకో నెక్స్ట్ ఏంటే ఎక్కువ అక్కడ హిందీ వాళ్ళే ఉండేవారు. నాకు హిందీ కూడా వచ్చేది కాదు.
హ్మ్. ఎన్ని ఇయర్స్ బ్యాక్ సార్ ఇది అప్రాక్సిమేట్‌గా?
ఇంకా నాకాడ ఇది 20 ఇయర్స్ కిందటిదండి ఇది.
హ్మ్. ఓకే.
20 ఇయర్స్ కిందటది. అప్పుడు ఈ మెట్రోలు, ఈ రోడ్లు అవి ఫ్లైఓవర్స్ ఏం లేవు.
ఆ!
ఇలా ఇది ఆ లైఫ్ స్టైల్ దగ్గర ఆ ఫ్లైఓవర్ ఒకటి ఉండేది అంతే.
అవును. Life style flyover.
హ్మ్.
ఇప్పుడంతా ఆ ఏరియా అంతా ఇప్పుడు కంప్లీట్‌గా మారిపోయింది.
అబ్బో! అసల నేనేనా ఇక్కడ బస్ స్టాప్ ఉండేది అది ఇది చూసుకుంటాను నేను. పెట్రోల్ బంక్ ఉండేది. ఆ పెట్రోల్ బంక్ కూడా లేదు ఇప్పుడు కొత్తగా పెట్టారు.
అవునా? ఓకే.
హ్మ్.
హ్మ్. ఎప్పుడైనా అటువైపు వెళ్ళినప్పుడు లైఫ్‌ని ఒకసారి రిమైండ్ చేసుకుంటారా సార్?
ఆ ఫీలింగు ఆ! నేను కంపల్సరీగా ఎందుకంటే ఇక్కడికి ఎందుకంటే గతం ఎప్పుడు మర్చిపోకూడదండి.
అప్పుడు నా లైఫ్ ఇలా ఉండేది. హ్మ్.
గతం ఎప్పుడు మర్చిపోకూడదు. అది గుర్తు తెచ్చుకుంటూ మనం ఎదుటోళ్ళతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా మాట్లాడుకుంటే అది మనకి చాలా వేరుగా ఉంటది.
ఇప్పుడు ప్రత్యక్షంగాను, పరోక్షంగాను కాస్ట్‌లీ కార్‌లలో తిరుగుతున్నారు.
హ్మ్.
లైక్ అంటే అవి కంపెనీవి అవ్వనివ్వండి, ఇంకోటి ఇంకోటి అవ్వనివ్వండి.
ఏదేమన్నా నిజంగా.
కాస్ట్‌లీ వాళ్ళలోనే తిరుగుతున్నారు గదా!
ఈ షూటింగ్ సీరియల్ చేస్తే ప్రొడక్షన్ వ్యాన్‌లెక్కి ఆ సౌండ్‌కి అమ్మో!
హ్మ్.
చాలా మీకు తెలుసు కదా!
యాహ్!
సీరియల్ బళ్ళు ఎలాగుంటాయో.
హ్మ్. నాకు తెలుసు.
హ్మ్.
ప్రొడక్షన్ వెహికల్స్ ఎప్పుడైనా కానీ డిఫరెంట్‌గానే ఉంటాయి గదా!
దాంట్లో సెట్టు, మేకప్పు, ప్రొడక్షను, కాస్ట్యూము, ఎడిటర్స్ మొత్తం దీంట్లో తోసేవారు.
హ్మ్.
పందులు తోసినట్లు తోసేయటం ఇంకా.
హ్మ్.
హ్మ్. నిల్చోవడం లేకపోతే ఎక్కడ దొరికితే అక్కడ కూర్చోవడం అంతే.
యెస్. అలాంటి మీరు ఇప్పుడు ఏసీ కార్‌లలో అది కూడా కాస్ట్‌లీ కార్‌లలో తిరుగుతున్నారు.
హ్మ్.
కాలం చూసారా ఎంత బలమైందో? అప్పుడు అలా ఉన్న మిమ్మల్ని ఇప్పుడు ఇలా మార్చేసింది.
అంతే.
మొత్తానికి ఒక రకంగా చెప్పాలి అంటే ఇప్పుడు ప్రెజెంట్ మీరు లైఫ్ ఏదైతే జీవిస్తున్నారో అది ఎక్స్‌పెన్సివ్ లైఫే అనుకోవచ్చు కదా! కావాల్సిన ఫుడ్.
నిజంగా. నిజంగా నేను హార్ట్‌ఫుల్‌గా అంటే మేడం గారి దగ్గరికి వెళ్ళాకే నాకు ఇది
ఈ రెస్పెక్ట్ అంతా దొరికిందనుకోవచ్చా?
అంతే.
ఎలా అసలు సుమా గారితో అసలు ఎలా ఈ అనుబంధం ఎలా స్టార్ట్ అయింది?
అదేమండి సడెన్‌గా ఫోనొచ్చింది వెళ్ళిపోయాను.
హ్మ్.
ఫస్ట్‌లో మేడంకి నా పని నచ్చేది కాదు.
ఎవరు కాల్ చేసారు ఫస్ట్ మీకు? అంటే మీరు ఏం చేస్తుండేవారు మేడం దగ్గరికి వెళ్ళే ముందు?
నేను అప్పటికి స్టిచ్చింగే చేసుకుంటున్నా.
ఇంకా సీరియల్స్‌తో వీటితో సంబంధం లేకుండా.
అప్పట్లో అహా! ఇంకా సీరియల్స్ మొత్తం వదిలేసాను ఇంకా.
హ్మ్.
నా సీరియల్ లాస్ట్ సీరియలు 'హిట్లర్ గారి పెళ్ళాం' అండి. హ్మ్.
'హిట్లర్ గారి పెళ్ళాం.'
హ్మ్.
ఓకే. హ్మ్.
నిరుపమ్ గారు దానికి ప్రొడ్యూసరు.
యెస్. యెస్. తెలుసు. హ్మ్.
అదే నా లాస్ట్ సీరియలు.
హ్మ్.
మానేశాను. ఇంకా సీరియల్స్ జోలికి పోలేదు. ఇంక లేదు.
హ్మ్.
ఇద్దరమ్మాయిలు, నా కోళ్ళ బంగారం, ప్రేమ, హిట్లర్ మొత్తం 4 సీరియల్ నేను ఓన్‌గా చేశాను.
ఓకే.
అది ఇద్దరమ్మాయిలేమో సుహాసిని గారు ప్రొడ్యూసర్. అదే శ్రీనివాస్ రెడ్డి గారు.
హ్మ్.
అదే 'చంటిగాడు' మూవీలో హీరోయిన్ ఉంది కదా!
యెస్. యెస్. సుహాసిని గారు.
ఆవిడ. వాళ్ళు 3 సీరియల్లు ఇంకా ఆవిడకొక 8 సంవత్సరాలు చేశా. 7 సంవత్సరాలు చేశా. పర్సనల్‌గా ఎవరికి? సుహాసిని గారికి.
ఓకే.
హ్మ్. ఇంక అక్కడి నుంచి కూడా బయటకొచ్చి మళ్ళీ
ఆవిడ కూడా చాలా మంచి పర్సన్. చాలా సాఫ్ట్ క్యాండిడేట్ అసలు.
ఆ! మంచి ఆవిడ. ఆ ఫ్యామిలీ కూడా మంచిదే. చాలా మంచిది.
నెల్లూరు వాళ్ళు.
హ్మ్. రెడ్డీస్.
యాహ్! <chuckles> ఓకే. సో, మీరు నెక్స్ట్ వచ్చేసేసి ఇప్పుడు మేడం దగ్గరికి మీకు సుమా గారి దగ్గరికి మిమ్మల్ని పిలిచినప్పుడు ఫస్ట్ ఏమని అంటే కాస్ట్యూమర్‌గానే పిలిసారా మిమ్మల్ని?
ఆ! కాస్ట్యూమర్‌గానే.
ఓకే.
Personal costumer. First వాళ్ళకి చేసేవాళ్ళు ఎవరో నేను దీన్ని అడగలేదు. సర్లే వచ్చిన అవకాశం ఎందుకు వినియోగించుకుందాం అనేసి ఓ 3, 4 డేస్ నచ్చలే నా పని మేడంకి. ఎందుకంటే తను అప్పట్లా కాదు కదా! తనకి ఏం కావాలో టైంకి ఏం పెట్టాలి. ఇప్పుడు డ్రెస్ పెట్టేటప్పుడు చెప్పులుండాలి, జ్యువెలరీ ఉండాలి, అన్నీ ఉండాలి. అవి నేను పెట్టేవాడిని కాదు. ఓన్లీ రెడీ చేసి <clears throat> హ్యాంగర్‌కేసి పెట్టేసేవాడిని. పిన్స్ కూడా ఉండాలి. పిన్స్ అటువంటివి.
ఓకే.
ఇట్లాంటివి తనకి తర్వాత అడిగా. ఏంటంటే ఇది ఇక్కడ ఉండాలి. ఏది చేస్తే దాన్ని తగిన సమ్మని అక్కడ ఉండాలి అని చెప్పేస్తే, ఇంకా అక్కడి నుంచి నాలుగో రోజు నుంచి ఫాలోఅప్ చేసి, ఇంకా అక్కడి నుంచి <clears throat> first relay ఏంటంటే అది. ఇదే నిద్రపోయే రిలే.
ఓకే. ఏది మీరు పడుకుంటే హ్యాపీ బర్త్‌డే టు you అది మీరు జాయిన్ అయిన తర్వాత ఎన్ని రోజులకి?
అది. అది నిద్రపోయి అది 20 డేస్‌కి.
20 డేస్‌కి. ఓకే.
ఆ! అది ఏంటంటే ఆ రోజు 4 అయింది మేము ఫుడ్ తినేసరికి.
ఫస్ట్ హ్మ్.
ఇంకా బాగా కోమా అయిపోయాం.
అవునా?
ఫుల్ అసల. అంటే నా మేడం తినేది 3:00 తిన్నారు.
హ్మ్.
మేము మేడం రెడీ చేసుకున్నాక ఎంత 4 గంటలు తిన్నాం.
హ్మ్.
ఇంక తినేసి కొంచెం రిలాక్స్ అవుదాం ఇలా పడుకుంది అంతే. ఇంక కోమా ఆవిడొచ్చి ఇంకా ఏమైపోయింది నాకే
<chuckles> మీ ఫస్ట్ రీలే హ్యాపీ బర్త్‌డే రీల్ చేశారు. ఆ రీల్‌తో మీ బర్త్‌డే నిజంగానే ఫేమస్ అయింది.
నిజంగా.
<chuckles> బర్త్ అనేది మేబీ అలా స్టార్ట్ అయిందేమోనండి.
నిజంగా అది.
లైఫ్‌లో ఒక మలుపనేది సుమా గారు అలా చేసినట్టున్నారు మీది.
అలాగా నాకు అనిపించింది. అబ్బా!
<chuckles>
మేడమే చెప్తుంటారు. మా రమేష్ గారికి అబ్బో! 49 మిలియన్స్‌కెళ్ళిపోయారు మా రమేష్ గారు.
హ్మ్.
49 మిలియన్స్‌కెళ్ళిందంట ఓన్లీ హ్యాపీ బర్త్‌డే.
అవునా? ఓకే. కానీ సార్ ఇప్పుడు మీరు జనరల్‌గా మేడమ్ దగ్గరికి వెళ్ళినప్పుడు ఫస్ట్ 4 డేస్ ఆవిడకి మీ వర్క్ నచ్చలేదని చెప్పారు కదా! మేడమ్ చెప్పారా డైరెక్ట్‌గానే రమేష్ గారు ఇలా కాదు అని ఏమన్నా సాఫ్ట్‌గా చెప్పారా? లేకపోతే కొంచెం సీరియస్?
అలాగే నాతోటి ఏం చెప్పలేదు. ఇప్పుడు మేకప్ మధు గారు నన్ను చేర్పించారు కదా!
ఆ!
ఆయనతో మామూలుగా ఆయన చెప్పాడు. రమేష్ ఏంటి ఏంటి నాకు ఒక్కసారి ఎట్లా ఏంటనేది నాకు చెప్తే దాన్ని బట్టి నేను చూసుకుంటాను.
హ్మ్.
నువ్వు ఏం చేస్తున్నావో దాని కాస్ట్యూము, ఆ చెప్పులు, దాని తాలూకు జ్యువెలరీ, పిన్స్ ఇవన్నీ ఎక్కడ చేంజ్ చేసుకుంటారో అక్కడ నువ్వు పెట్టేటట్టు ఫిట్టింగ్ మెయిన్ ఫిట్టింగ్ కూడా ఫస్ట్‌లో ఇవ్వలేదు నేను.
హ్మ్. హ్మ్.
అంటే నాకేంటంటే కొంతమంది లేడీస్‌కి మెజర్‌మెంట్ చేస్తే కొంచెం వాళ్ళకి ఎంత గిల్టీ ఫీల్ అవుతుంటారు.
హ్మ్.
అది కూడా నాకు నచ్చదనమాట. ఫ్రీగా ఉండిపోవాలి.
హ్మ్.
మేడం అలా కాదు. ఇస్తారు.
ఇచ్చిన వెంటనే వెంటనే ఏదో టెన్షన్‌కి మర్చిపోయా.
హ్మ్.
ఫిట్టింగ్ అవ్వలే.
హ్మ్.
లూజ్ వచ్చేసింది.
అయ్యో!
మళ్ళీ అబ్బా! ఏంటి ఇలాగవుతుంది? అంతే. ఆ 4 డేస్ నుంచి ఆ నాలుగో రోజు నుంచి ఇంకా మేడం చేస్తాను కాబట్టి మేడంకే మనం వేరే టెన్షన్ ఎందుకు మనకనేసి తీసేసా.
హ్మ్.
అంతే. ఇంకా అక్కడ ఇక్కడ మేడం పని చేసేటప్పుడు రెండోది ఎందుకు మనం ఆలోచించాలి?
ఫోకస్ అంతా ఇక్కడే చేయాలి అని చెప్పేసి.
ఇప్పుడు ఆవిడ హ్యాపీగా ఉంటే కదా మాకు కూడా హ్యాపీగా ఉంటది.
హ్మ్.
పని ఇప్పుడు వర్క్ పర్సనల్ పెట్టుకునేటప్పుడు తను సఫర్ అయ్యి మనం మాకు ఇబ్బందిగా ఉంటది కదా!
హ్మ్.
దేనికి పెట్టుకున్నా పర్సనల్‌గా మమ్మల్ని బాగా చూసుకుంటేనే కదా!
యెస్.
అది నేను ఆలోచించుకొని ఇంక మేడంకి
ఇప్పుడు జనరల్‌గా suma గారి గురించి మనందరికీ తెలుసు. She is a very professional anchor and artist. అన్ని రకాలుగా suma గారు maybe she is multi talented. ఆవిడ గురించి ఇది, అది అని మనం చెప్పలేం ఏది. ఏదైనా ఒకటి అని చెప్పేసి. బట్ suma గారు అసలు స్టాఫ్‌తో ఎలా ఉంటారో మాకు తెలీదు. అంటే మేము రీల్స్‌లో చూసినంత వరకు ఆవిడ స్టాఫ్‌ని కూడా ఫ్యామిలీ లానే చూసుకుంటారు.
చాలా ఫ్రీగా ఉంటారండి. చాలా ఫ్రీ.
ఓకే.
హ్మ్. ఒకటి ఎవరి పని వాళ్ళు నీట్‌గా చేసుకోవాలి.
హ్మ్.
ఇప్పుడు నా పనిలో వేరే వాళ్ళొచ్చి చెయ్యెడితే మళ్ళీ ఆళ్ళ పనిలో ఎళ్లి చెయ్యెడితే అలా కూడా మేడం ఒప్పుకోరు. నీ పని నువ్వు చేసుకోవాలి. తన పని తను చేసుకుంటారు.
హ్మ్.
ఒకళ్ళ దీంట్లో ఒకళ్ళు వేలెట్టుకొని దాన్ని ఖరాబ్ చేసుకోకండి అన్నట్లు ఎవరికైనా మనిషి ఎదగడానికే చెప్తారు మేడం.
హ్మ్.
హ్మ్. చాలా ఇదండి నాకు. నిజం చెప్తున్నా, నాకు ఆవిడ దగ్గరికెళ్ళిన కానించి నా వర్కు ఇంకా <clears throat> development చేసుకుందాం అనే ఫీలింగ్ వచ్చేస్తుంటది ఆవిడ దగ్గరికెళ్ళినప్పుడు.
హ్మ్. సో, లైక్ అంటే ఇప్పుడు మీరు వెళ్ళిన తర్వాత మీకొచ్చిన చేంజెస్ ఏంటి? లైక్ అంటే ఇప్పుడు ఈ డాన్స్‌లు వేయడం ఇవన్నీ మీరు ఇంతకు ముందు ఎప్పుడు చేసుండరు కదా! సో, ఈ రీల్స్‌లో ఫస్ట్ మీతో డాన్స్ ఎప్పుడు వేయించారు మేడము?
ఈ హ్యాపీ బర్త్‌డే తర్వాత మళ్ళీ విల్లాలో
హ్మ్.
అదేదో విజయ్ దళపతి తన్నన్న తన్నన్న అన్న అది ఆ సాంగ్ ఒకటి చేసాం.
అత్తిందోం తంది అదా?
ఆహా! అది మొన్నటిదది.
ఓకే.
విల్లాలో చేసాం. అంటే అప్పుడు మేకప్ మ్యాన్ వేరే ఇమ్రాన్ అనేసి ఇమ్రాన్ ఇంగ ఆ స్టెప్‌తో అది చేసాం.
ఓకే.
అక్కడ ఆ డాన్స్ నచ్చింది మేడంకి.
హ్మ్.
ఇలాగ ఇలాగని ఓకే.
హ్మ్.
అంటే ఐరన్ బాక్స్ గిఫ్ట్‌గా ఇస్తారనమాట బావుందనేసి.
ఓకే. ఓకే.
అది చూసుంటారు మీరు.
చూసాను. మాక్సిమం అన్నీ చూసాను. బట్ మీరు చాలా ఎక్కువ రీల్స్ చేయడం వల్ల కొన్ని రీల్స్ గుర్తున్నాయి. కొన్ని రీల్స్ మర్చిపోయాను.
హ్మ్.
కాదు అంటే మీకెప్పుడు అనిపించలేదా? అమ్మో! ఇదంతా ఇన్‌స్టాలో పెడుతున్నారు. ఈ ఆ!
అది ఫస్ట్‌లో నాకేమనిపియలే. తర్వాత చూస్తే ఇట్లా మళ్ళీ నా ఫోను చూసి అమ్మో! నేనొచ్చేసానేంటి నాకు అని. ఇన్‌స్టా ఉందని కూడా నాకు తెలీదండి.
కానీ మీ ఫ్లోయే వేరండి.
హ్మ్.
జనరల్‌గా ఏంటంటే మేము మామూలుగా ఏదైనా ఒక చిన్న బిట్ ఏదైనా చేస్తుంటే డాన్స్ లాంటివి, అమ్మో! ఎవరైనా చూస్తారేమో అని చెప్పి భయమేస్తది. కానీ మీరు, suma గారు, మీ స్టాఫ్ ఎవరైతే ఉన్నారో మీరందరూ చేస్తుంటే పాపం వాళ్ళేదో 2 స్టెప్‌లేసి ఆపేసేస్తారు. మీరు మాత్రం నాకు ఈ ప్రపంచంతో సంబంధం లేదు అన్నట్టు మీ ఫ్లోలో మీరు వెళ్ళిపోతూనే ఉంటారు.
<chuckles> అంటే నాకు రాదు. ఆ మ్యూజిక్ వచ్చిందంటే నాకు ఆగదు.
ఓకే.
అంటే మొత్తం మ్యూజిక్ మీద ఉంటాననమాట.
ఆ!
వాళ్ళు చేస్తున్నారో లేదో నేను చూడను. నేను చేసుకుంటూ పోతా.
హ్మ్.
ఇంక చూసేసరికి నన్ను చూస్తారు ఆళ్ళు. అమ్మ! ఇరికించేసారు అన్నట్లు ఉంటాను నేను.
కానీ బావుంటదండి. లైక్ అంటే మీరు కింద చూసారా?
Thanks అండి.
ఫాలో అంటే మీ ఫాలోవర్స్ చాలా మందున్నారు.
ఆ! ఒకటి specs uncle super, specs uncle super.
Specs uncle never disappointed us అని చెప్పేసి కొంతమంది పెడతారు.
అట్లా.
I am just watching for specs uncle అని పెడతారు. లేకపోతే మీరేదైతే షర్ట్ వేసుకుంటారో ఆ షర్ట్ కలర్ పెట్టి that blue shirt colour never disappointed అని పెడతారు.
ఆ! కలర్ చెప్తారు. Blue colour check white specs uncle, white shirt specs uncle ఇవన్నీ చెప్తుంటారు.
ఆ! <chuckles> మీకోసం చూసేవాళ్ళు చాలా మందుంటారు వీడియోస్.
నిజంగా ఇంతమంది ఆదరిస్తానంటే నాకు చాలా అంతా మా మేడం దయ అంతే.
<laughs> యాక్చువల్‌గా not only అంటే వేరే వ్యూయర్స్ అని కాదండి. కొంతమంది సెలబ్రిటీస్ గూడా మేడంని ఫాలో అయ్యేవాళ్ళుంటారు కదా!
పక్కా.
ఈవెన్ హీరోస్ కూడా మీరు ఒకసారి నేను కెమెరా ముందైతే చెప్పను కానీ కొంతమంది హీరోస్ గూడా మీ గురించి కామెంట్స్ పెడుతూ ఉంటారు.
హుహు.
కింద కామెంట్స్‌లో నేను ఒక రోజు చూసి షాక్ అయ్యాను.
హ్మ్.
ఏంటి వీళ్ళు కూడా చూస్తున్నారా అని చెప్పేసేసి.
అబ్బా!
అంటే ఆ హీరోస్ కూడా మీ గురించి పెట్టడం that guy చాలా చేశారు అది ఇది అని చెప్పేసి పెట్టడం. నేను చూసి అబ్బా! అసలు హీరోస్ కూడా ఏ రేంజ్‌లో మెచ్చుకుంటున్నారు మిమ్మల్ని, మామూలు వైరల్ అవ్వలేదు మీరు అనుకున్నాను.
అందుకే అయ్యో!
బట్ మిమ్మల్ని ఎలా అప్రోచ్ అవ్వాలి అని చెప్పేసేసి అనుకోని ఇలానే మీ స్టాఫ్‌లోనే ఒకళ్ళకి నేను అంటే లైక్ ఈటీవీ వాళ్ళకే ఒకళ్ళకి మెసేజ్ చేశాననమాట.
ఆహా!
Who is he? I need his number అని చెప్పేసంటే నాకు వెంటనే నంబర్ వచ్చింది.
హ్మ్.
మేడమ్ పర్సనల్ కాస్ట్యూమ్ డిజైనర్ అని చెప్పేసి పెట్టారు. పెడితే
ఈటీవీ ఆ! ఈటీవీలో ఎవరైనా ఇస్తారులెండి.
యాహ్! పెడితే ఓకే అని చెప్పేసేసి ఇంకప్పుడు వెంటనే మీకు అదే రోజు కాల్ చేయడం, మీరు నేనేమి ఇంటర్వ్యూ ఇవ్వాలి అని చెప్పేసి మీరు
హ్మ్. ఆ! నాకదే ఇంటర్వ్యూ ఇప్పుడేమంటారు?
హ్మ్. ఫైనల్‌గా ఒక 4, 5 డేస్ బ్యాక్ అనుకుంటా మనం మాట్లాడుకుంది. బట్ పాపం త్వరగానే కన్విన్స్ అయ్యి వచ్చేసారు.
5 డేస్, 5 డేస్ అవుతుంది.
యాహ్! యాహ్! త్వరగానే కన్విన్స్ అయ్యారు మీరు.
నేను మేడంని అడిగితే బావుంటది కదా! ఎందుకంటే ఇప్పుడు తన వల్ల నేను <smacks lips> ఇంటర్వ్యూకొచ్చానంటే అదంతా మేడం దయే కదా!
హ్మ్. చెప్పారా సుమా గారికి ఇలా నన్ను ఇంటర్వ్యూ అడుగుతున్నారు Hit TV నుంచని?
ఆ! ఇలాగ అడుగుతానంటే ఆనందపడ్డారు.
అవునా?
హ్మ్. అబ్బో! మా రమేష్ గారికి ఇంటర్వ్యూ కూడా వచ్చిందనేసి.
హ్మ్.
హ్మ్. అమ్మ ఎళ్ళొచ్చంటే, వెళ్ళు చక్కగా మంచిగా టెన్షన్ పడకుండా మాట్లాడు అని చెప్పారు అంతే.
హ్మ్.
ఓకే.
ఓకే. అండ్ జనరల్‌గా ఏంటంటే ఒక బాస్ అనేసరికి ఆవిడకున్న ప్రెషర్స్‌లో లైక్ ఇప్పుడు సుమా గారు నంబర్ ఆఫ్ ఈవెంట్స్ చేస్తూ ఉంటారు.
హ్మ్.
ఆఫ్‌కోర్స్ ప్రీ రిలీజ్ ఫంక్షన్స్‌లో సుమా గారు లేకుండా మాక్సిమం జరగవు ఏదైనా కానీ. వితౌట్ సుమా గారు అసలు ఎక్స్‌పెక్ట్ కూడా చేయలేము కొన్ని ఫంక్షన్స్‌ని.
హుహు.
ఏదైనా అఫీషియల్‌గా ఏదైనా జరగాలి అంటే ఆవిడుండాలి. బట్ ప్రతి ఫంక్షన్‌లో మాక్సిమం మీరందరూ వెళ్తూ ఉంటారు కదా ఆవిడతో పాటు.
ఆ! వెళ్తాం. వెళ్తాం.
అంటే లోకల్‌గా జరిగే అన్నిట్లో మీరుంటారు.
ప్రతి దీనికి వెళ్తాం. ఒకటి అవుట్‌డోర్ ఏమైనా ఉంటే నన్ను పిలవరు. ఎందుకంటే డ్రెస్ ఒకటే కదా! నేను ప్యాక్ చేసి పర్సనల్ అసిస్టెంట్ ఉంటారు. <clears throat> మణికంఠ.
హ్మ్. హ్మ్.
తమ్ముడే మంచోడు. <clears throat> ఆయనకిచ్చి అప్పజెప్పేసి పంపిస్తుంటా.
హ్మ్. ఓకే. సో, మొత్తానికి ఏంటంటే లైక్ ఇక్కడ హైదరాబాద్‌లో ఉన్న ప్రతి ఈవెంట్‌లో మీరుంటారు కాబట్టి మేడంతో పాటు మోస్ట్‌లీ పీపుల్ అందరూ కూడా మిమ్మల్ని రికగ్నైజ్ చేస్తారనుకుంటా. మేడంతో కనబడుతూ ఉంటారు.
ఆ! నిజంగా అండి. ఇది మట్టుగా బ్యాక్ సైడ్ ఎళ్తాను కదా! అదిగో మేడంతో డాన్స్ చేస్తున్నా.
ఆ!
ఇట్లా సార్ అనేసి చేతులెప్పడం.
ఓకే.
నేను ఒక్కోసారి ఇలా తిరిగి చూస్తే ఎవరిని ఎవరిని పిలుస్తాననేసి. <smacks lips> అది నన్నే నాకు నాకు తెలవదు.
ఓకే.
అంటే తనతో అదే మేడంతో నేను ట్రావెల్ చేయబట్టే కదా! ఆ గుర్తింపు అదంతా నాకొచ్చింది.
ఓకే.
అదే నార్మల్‌గా ఇప్పుడు ఏది షూటింగ్ చేసుకొని ఏదో కొట్టుకుంటే నన్నెవరు గుర్తుపడతారు? ఎవరు గుర్తుపట్టరు.
మీ డాన్స్ గురించి అసలు పర్సనల్‌గా అంటే మేమెవరం చూడని టైమ్‌లో లైక్ మీరు మేడంతో పర్సనల్‌గా ఆ స్టాఫ్ అందరూ ఉన్న టైమ్‌లో మేడం అసలు మీ డాన్స్ గురించి ఏం చెప్తారు మీకు?
ఇంగప్పుడు మేము డిస్కషన్ చేయలే.
డిస్కస్ చేయరా? ఓకే.
అసలు ఈరోజు చేసామంటే ఇంక దాన్ని నేను మర్చిపోతా. ఇంక వర్క్‌లో పడి నేను ఇంక టోటల్ మర్చిపోతుంటా.
హ్మ్. ఓకే.
ఇంకొచ్చి మా చిన్న మా ఫ్రెండ్స్ అందరొచ్చి, "నీ వీడియో వచ్చేసింది. మేడం రిలీజ్ చేసేసారు.
హ్మ్.
సూపర్ సూపర్" అనేసి పెడుతుంటారు.
యాక్చువల్‌గా నాకు బాగా గుర్తేంటంటే ఈటీవీలో ఒక ఈవెంట్ జరిగింది. అందులో suma గారి పర్సనల్ లైఫ్ స్కిట్ ఒకటి ఫన్నీగా చేసి పెట్టారనమాట.
అదేనండి. ఆ! అది చమ్మక్ చంద్ర గారు గూడా అదే నా
చమ్మక్ చంద్ర గారను, ఇమాన్యుయల్ వీళ్ళు చేశారు.
మొత్తం.
అయితే లాస్ట్‌లో ఆ స్కిట్‌లో గూడా మేడంది అన్‌ప్రొఫెషనల్ డాన్సర్స్ అని చెప్పేసి ఒక స్కిట్ చేశారు వాళ్ళు.
అవును. ఉన్నాం. అక్కడే ఉన్నాం.
ఉన్నారా? చేస్తే suma గారు ఏం చేశారు, నిజంగానే మా బ్యాచ్‌లో ఒక వండర్‌ఫుల్ డాన్సర్ ఉన్నారు. నేనెళ్ళి తీసుకొనొస్తాను అని చెప్పి ఆవిడ కిందకొచ్చి మిమ్మల్ని తీసుకొని పైకొచ్చి మళ్ళీ మీతో లింగిడి లింగిడి సాంగ్‌కి డాన్స్ చేశారు.
హ్మ్. ఒక స్టెప్ ఆ! లింగ లింగ అప్పుడు ఆది గారు మొత్తం చమ్మక్ చంద్ర మొత్తం అందరూ ఉన్నారు. పైన స్టేజ్ పైన.
హ్మ్.
శ్రీముఖి గారు దానికి యాంకర్ అనుకుంటా.
శ్రీముఖి గారు హోస్ట్ చేశారు.
హ్మ్.
కాదు రమేష్ గారు, అసలు నిజంగా ఈ రికగ్నైజేషన్స్ అన్నీ అంటే మీరు ఒక కాస్ట్యూమర్ జనరల్‌గా ఏంటంటే ఆఫ్ స్క్రీన్ మీరుంటారు ఎక్కడో.
అవును.
అలాంటి మిమ్మల్ని తీసుకొచ్చి ఆన్ స్క్రీన్‌లో కూర్చోబెట్టేసేసి అన్ని చోట్ల ఇటు ఇన్‌స్టా వైస్‌గా మీరు వైరల్ అయ్యి ఫాలోవర్స్‌ని తెచ్చుకొని, అటు ప్రోగ్రామ్స్‌కి వెళ్ళినప్పుడు కూడా మిమ్మల్ని తీసుకొచ్చి మేడం పర్సనల్‌గా మా రమేష్ గారు అని ఇంట్రొడ్యూస్ చేస్తున్నప్పుడు మీ లోపల ఫీలింగ్ ఎలా ఉంటది రమేష్ గారు అసలు? అంటే ప్రపంచంలో మేబీ వరల్డ్ వైడ్‌గా కూడా suma గారికి ఫ్యాన్స్ ఉన్నారు.
అదొక ఆనందం. అమ్మో!
ఫ్యాన్ బేస్ బీభత్సంగా ఉన్న one and only anchor in Telugu film industry అంటే డెఫినిట్‌గా suma గారనే చెప్పాలి.
అవును.
అలాంటి suma గారు ఇండస్ట్రీలో ఉన్న పెద్ద పెద్ద వాళ్ళందరూ కూడా లైక్ చేసే suma గారు ప్రత్యేకంగా మీ గురించి చెప్పి మిమ్మల్ని ఇంట్రొడ్యూస్ చేయడం అక్కడ అంటే అసలు మీకెలా అనిపిస్తుంటది ఆ మూమెంట్?
నా గురించే. నాకు చాలా ఆనందం అనిపిస్తుందండి. చాలా ఆనందం. అంటే లక్కు, నేను లక్ అనుకుంటా.
హ్మ్.
అంటే మేడం దగ్గర వర్క్ చేయడం నా లక్ అనుకుంటాను.
ఓకే.
అది మట్టు నిజం.
ఎన్ని ఇయర్స్ సార్? ఆల్‌మోస్ట్ 2 ఇయర్స్ అవుతుందా?
మేడం దగ్గర 2 ఇయర్స్, 2 ఇయర్స్ ఇప్పటికి ఇది 3 మంత్స్, 2 ఇయర్స్ దాటి.
2 ఇయర్స్ దాటి 3 మంత్స్.
హ్మ్.
అబ్బా! పర్ఫెక్ట్‌గా గుర్తుపెట్టుకున్నారు నెలలతో సహా మీరు.
అంతే.
బిఫోర్ ఈ 2 ఇయర్స్ బిఫోర్ మీరు హైదరాబాద్ వచ్చి అప్పటికి 18 ఇయర్స్ అవుతుంది.
హ్మ్.
సో, ఈ 18 ఇయర్స్‌లో పడిన కష్టమంతా కూడా ఈ 2 ఇయర్స్‌లో మీకు పెద్దగా లేదు అని చెప్పుకోవచ్చా?
నిజంగా.
హ్మ్.
ప్రశాంతంగా ఉన్నానండి. హెల్త్ పరంగాని మేడం దగ్గరికెళ్ళాక మొత్తం.
హ్మ్.
లేకపోతే అప్పట్లో తలనొప్పి, మైగ్రేన్ లేకపోతే ఈ టెన్షన్స్‌కి ఏంటంటే ఇప్పుడు మనం మామూలు మూవీ షూటింగ్‌కెళ్తే మార్నింగ్ 4 గంటలకి లేసిపోయి మళ్ళీ ఎప్పుడొస్తామో తెలవదు.
హ్మ్. హ్మ్.
నైట్ 12 అవ్వచ్చు, 1 గంట అవ్వచ్చు. మళ్ళీ 4 గంటలకెళ్ళి ఇట్లా ఉండేది వర్క్.
కానీ ఎప్పుడు అనిపించలేదా రమేష్ గారు మీకు? అంటే బస్ స్టాప్‌లో పడుకున్న రోజుల్లో గాని, లేకపోతే ఇండస్ట్రీకొచ్చిన తర్వాత మీ వర్క్ నచ్చట్లేదు అని ఆర్టిస్ట్‌లు కంప్లెయింట్ చేసినప్పుడు, ఎందుకొచ్చిందిలే మనం మళ్ళీ బొబ్బిలెళ్ళిపోదాము. మనం అక్కడ
అదొకసారి ఎక్కడంటే 'అగ్నిగుండం' సీరియల్ అనిపించిందండి ఆ విషయం.
హ్మ్.
ఎందుకు అమ్మ నాన్నలు తిట్టుకొనొచ్చి గింజ గొడుగు ఎక్కడే తాగేవాళ్ళం కదా! అవసరం మనకి. ఎందుకంటే డే అండ్ నైట్‌లు చేసామండి సీరియల్స్.
హ్మ్.
ఈరోజు స్టూడియోకెళ్ళామంటే మళ్ళీ పొద్దున్న వస్తామా రామా అట్లా ఉండి అట్లా చేసేవాడిని.
హ్మ్.
కంటిన్యూ‌గా మిషన్ కుడుతూనే, మిషన్ కుడుతూనే ఎట్లా ఉంటదంటే, ఆ ఫుడ్ గూడా తినే ఫుడ్ గూడా అది <smacks lips> shooting ఫుడ్‌లు ఎలా ఉంటదో తెలుసు కదండీ.
హ్మ్.
అంతా పడేది కాదు.
అవును.
<clears throat> జ్వరం వచ్చేసేది. ఆ జ్వరం వచ్చేటప్పుడు కూడా టాబ్లెట్‌లేసుకొని కుట్టుకునేవాడిని.
హ్మ్.
అప్పుడెంత 150 ఇచ్చేవారండి అప్పట్లో.
పర్ డేనా?
Per day 150.
Okay.
అలాగెళ్ళిపోయేది.
పర్ డే 150 భోజనం అదంతా వాళ్ళే పెడతారు.
ఆ! ప్రొడక్షన్ అక్కడ.
ఓకే. కానీ రూ. 150 అంటే చాలా తక్కువ.
రూ. 150 అక్కడి నుంచి చేసుకుంటూ వచ్చానండి.
హ్మ్.
అయినా అంతే.
సో, ఇప్పుడు ఫైనాన్షియల్‌గా పర్ డే మీ వర్క్‌కి తగ్గ అమౌంట్ వస్తుందా సార్ మరి?
పర్లే.
హ్మ్.
మేడం దగ్గరికెళ్ళిన కానించి.
ఓకే. సో, నెక్స్ట్ లైక్ అంటే ఇలా మీరు కష్టపడి ఇలా పైకొచ్చిన తర్వాత మళ్ళీ బొబ్బిలి వెళ్ళడం ఇప్పుడంటే ఇంత ఫేమస్ అయిన తర్వాత ఇప్పుడు ప్రెజెంట్ ఉన్న సిట్యుయేషన్‌లో
లేదు. ఊరు ఊరే గదండీ. సొంతూరు సొంతూరే.
బొబ్బిలి వెళ్తుంటారా?
ఆ! బొబ్బిలి పండగ పండక్కెళ్తుంటా. అమ్మ, నాన్న.
వెళ్ళినప్పుడు ఎవరైనా మీ డాన్స్ గురించి అంటే
ఇప్పటికైతే వాళ్ళు ఎవరు నన్ను అడగలే.
హ్మ్.
ఏం ఈ సంవత్సరం ఏమో 2025లో అడుగుతారేమో ఇంకా.
ఓకే. ఎందుకంటే లాస్ట్ ఇయర్ ఆల్రెడీ ఇయర్ స్టార్టింగ్‌కే మీరు ఫేమస్ అయ్యారు కదా! ఇన్‌స్టా రీల్స్‌లో.
అదే నాకు అర్థం కాలే. ఊరెళ్ళేటప్పుడు కామన్‌గానే ఉంటాను నేను.
హ్మ్.
వాళ్ళు గూడా "రమేష్ వచ్చావా? బాగున్నావా?" కొంచెం ప్రేమ ఎక్కువండి నేనంటే జనాలకి.
హ్మ్.
అంటే అందరితో నేను మంచిగానే ఉంటా. వాళ్ళకి ఏం కావాలన్నా నేను ముందు. మనిషి అంటేనే మనకి చాలా ముఖ్యంగా చూసుకుంటాను నేను.
హ్మ్.
వాల్యుబుల్ ఇస్తా మనిషికి.
ఆప్యాయంగా పలకరించడం.
ఆప్యాయంగా ఎందుకంటే తనకేమైనా కష్టం ఉంటే అరే! అన్నట్లు ఫీల్ అయ్యి నాకాడుంటే ఇస్తుంటా.
Hit TV యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit TV app.
Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.